Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక సరికొత్త స్నాక్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. కేవలం కప్పు గోధుమ పిండితో అప్పటికప్పుడు ఈ స్నాక్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ విషయానికి వస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఈ గోధుమ పిండితో చేసుకునే ఈ స్నాక్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూసేద్దామండి. దానికోసం నేను ఇక్కడ ఒక కప్తో ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. దాంట్లోకి చిటికెడు సాల్ట్ అయితే వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని రెగ్యులర్గా చపాతీ పిండిని ఎలా అయితే కలుపుకుంటామో అలానే కలుపుకోవాలి. వాటర్ అన్నీ కూడా ఒకేసారి వేసేయకుండా కొంచెం కొంచెం వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న ఈ పిండి ముద్దని మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని ఒక 2 కప్పుల వరకు ఆనియన్స్ అయితే ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయలు అనేవి ఇలా పొడుగ్గా చీలికల్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న వాటిని ఇలా మనం చేత్తో నలుపుకుంటే ఏ పొరకి ఆ పొర సపరేట్ అయిపోయి చక్కగా విడివిడిగా వస్తాయి. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం, అలానే చిటికెడు పసుపు, చిటికెడు ధనియాల పొడి, చిటికెడు చాట్ మసాలా, ఇంకా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లాన్ని కూడా వేసుకున్నాను. తర్వాత దీంట్లోకి చిన్నగా తరుక్కున్నటువంటి కొత్తిమీర, అలానే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక ఫుల్ టేబుల్ స్పూన్ వరకు శనగపిండిని కూడా వేసుకోవాలండి. శనగపిండి వేసుకోవటం వల్ల మనకి ఉల్లిపాయల్లో ఉన్న చమ్మదనం అంతా కూడా పిండికి పీల్చేసుకుంటుంది. ఇక ఫైనల్గా కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ ఫస్టే వేసుకుంటే ఉల్లిపాయల్లోంచి వాటర్ రిలీజ్ అయిపోతుందండి. అందుకే నేను ఇక్కడ లాస్ట్లో వేసుకున్నాను. ఇప్పుడు ఇంకా ఫైనల్గా దీంట్లోకి నిమ్మరసాన్ని అయితే పిండుకోండి. నిమ్మరసం వేసుకోవటం వల్ల ఈ స్నాక్కి మరింత టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. నిమ్మరసం వేసిన తర్వాత మరొక్కసారి బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న గోధుమ పిండిని ఒకసారి కలుపుకొని ఒక్కొక్క చిన్న చిన్న పిండి ముద్దలు అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 3 వరకు అయ్యాయి. ఇప్పుడు దీన్ని పొడి పిండిని వేసుకుంటూ మనం రెగ్యులర్గా చపాతీని ఎలా అయితే చేసుకుంటామో అదేవిధంగా చపాతీలాగా ఒత్తేసుకోవాలి. ఈలోగా మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వాళ్ళు ఛానల్లోకి వెళ్ళి ఇంకా మంచి మంచి రెసిపీస్ అయితే ఉన్నాయండి. ఒకసారి మీకు టైం కుదిరినట్టయితే వాటన్నిటిని కూడా చూసేయండి. చాలా ఈజీగా తక్కువ టైంలో అయిపోయే రెసిపీస్ మాత్రమే షేర్ చేస్తూ ఉంటానండి. మీకు టైం కుదిరితే వాటన్నిటిని చూసేయండి. ఇక్కడ ప్రాసెస్లోకి వెళ్ళిపోతే చపాతీని అయితే పలుచగా ఒత్తేసుకున్నాను కదా. ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆనియన్ స్టఫింగ్ ఏదైతే ఉందో దాన్ని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు తీసుకొని ఇలా చపాతీ పైన అయితే అప్లై చేసేసుకోవాలి.
చూడండి, చపాతీ మొత్తానికి కూడా ఈ ఆనియన్ దాన్ని మొత్తాన్ని అప్లై చేసుకున్న తర్వాత మనం చాలా చిన్న చిన్నగా దీన్ని రౌండ్ చుట్టుకుంటూ రావాలండి. మరీ ఎక్కువగా కాకుండా ప్రెస్ చేసుకుంటూ ఎక్కడ విడిపోకుండా మనం ఇలా రౌండ్ చేసుకుంటూ వచ్చేయాలి. చూడండి, స్టఫింగ్ అనేది మనకి ఎక్కడ కూడా బయట కనిపించకుండా ఈ విధంగా చేసుకోవాలన్నమాట. చేసుకొని ఈ చివరినైతే చిన్నది కట్ చేసుకుంటున్నానండి. నేనైతే ఇక్కడ పిజ్జా కట్టర్తో కట్ చేస్తున్నాను. ఒకవేళ మీరు చాక్తో కానీ దేంతో అయినా కూడా కట్ చేసుకోవచ్చు. పిజ్జా కట్టర్తో అయితే మనకి సమానంగా వస్తుందండి. ఇక్కడ నేను మొత్తం ఇలాగా కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఆ చివరిది కూడా తీసానండి. ఇప్పుడు దీన్ని ఇలాగా చేత్తో ఒత్తుకొని ఇలా ప్రెస్ చేసుకుంటే ఒక మంచి అందమైన షేప్ అయితే మనకి వచ్చేస్తుందండి. చూడండి, ఎక్కడ కూడా ఆనియన్ స్టఫింగ్ అనేది బయటకు రాలేదు కదా. ఇక్కడ ఇదే ప్రాసెస్లో మొత్తం అన్నీ చేసేసుకొని ఇక ఫైనల్గా దీనిపైన అయితే నేను కొంచెం కొత్తిమీర, కలోంజీ సీడ్స్ ఉంటాయి కదండి, ఇవి హెల్త్కి కూడా చాలా మంచిది, గార్నిష్గా కూడా అందంగా కనిపిస్తుందని నేను పెట్టుకున్నాను. ఈ ప్రాసెస్ అయితే పూర్తిగా ఆప్షనల్ అండి, మీరు వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి వేరొక చిన్న ఫ్రై ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి కొంచెం నెయ్యిని అయితే వేసుకున్నాను. నెయ్యి కరిగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వాటిని అయితే ఇలాగా ప్యాన్లో వేసేసుకోవాలండి. మీరు తీసుకున్న ప్యాన్కి ఎన్నైతే పడతాయో అన్నిటిని పెట్టేసుకోండి. నేనైతే ఇక్కడ 5 చేసుకున్నాను కాబట్టి 5 పట్టేసాయి పెట్టుకున్నాను. చక్కగా నెయ్యిలో కాల్చుకుంటున్నాం కాబట్టి చాలా హెల్దీ అండి. ఇందులో వాడేవన్నీ కూడా హెల్దీ అయిన ఇంగ్రీడియంట్సే కాబట్టి పిల్లలకైతే ఖచ్చితంగా చేసి ఇవ్వండి. స్కూల్ నుంచి వచ్చేసరికి వేడివేడిగా చేసి పెడితే ఇష్టంగా తినేస్తారు. లేదు అనుకుంటే మీరు మార్నింగ్ టైం కూడా ప్రిపేర్ చేసి లంచ్ బాక్స్లో కూడా ఇవి పెట్టివ్వచ్చండి. పిల్లలైతే ఇష్టంగా తింటారు. ఎప్పుడు ఒకేలాంటివి తిని తిని వాళ్ళకి బోర్ కొడుతూ ఉంటుంది కదా, ఇలా డిఫరెంట్గా అయితే ఒకసారి ట్రై చేయండి. అటు ఇటు తిప్పుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాను. చూడండి, చూస్తుంటేనే నోట్లోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా. చాలా లుక్ వైజ్ అయితే చాలా మంచిగా కనిపిస్తున్నాయండి. లుక్ వైజే కాదు, టేస్ట్ కూడా అద్దరిపోయింది. ఒక్కసారి మీరు ఈ గోధుమ పిండితో చేసిన ఈ స్నాక్ రెసిపీని టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే వీడియోకి చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.